మనం ఈరోజు చెప్పుకుందాం. అదేంటి అంటే that is why అని. That is why, that is why అంటే అందుకని, అందుచేత అని. That is why he went to the party. అందుకని అతను పార్టీకి వెళ్ళాడు. That is why he wrote the exam. అందుకనే అతను ఎగ్జామ్ రాశాడు. That is why he talked to her. అందుకని అతను ఆవిడతో మాట్లాడాడు. ఈ విధంగా మనం అందుకని, దానికోసం అని చెప్పి రాసాం. Right. That is why he answered the phone. అందుకని అతను ఫోన్ ఎత్తి మాట్లాడాడు. That is why he wrote the exam. That is why he failed the exam. That is why, మీరు ఎన్నన్నా పెట్టుకోండి ఇంకా. That is why, అందుకని, దానికోసం అని చెప్పి. Right. <clears throat> That is why, that is why he is making videos. That is why he is asking everybody. That is why he talked to the old man. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని సెంటెన్సెస్ మనం చెప్తాం. That is why, అందుకోసం, అందుకని.